నమస్తే, welcome to S eight news. Vetapalem జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో మంగళవారం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు ఉమ్మిటి వేణుగోపాలరావు క్రియేటివ్ చిల్డ్రన్స్ క్లబ్ ఏర్పాటు చేసి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తరగతి విద్యార్థులకు జనరల్ నాలెడ్జ్ కి సంబంధించి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. చిల్డ్రన్స్ క్లబ్ నిర్వాహకులు వేణుగోపాలరావు మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థులందరూ క్రియేటివ్ చిల్డ్రన్ క్లబ్ తరపున నిర్వహించే ప్రతిభా పరీక్షలు, క్విజ్, సమకాలీన సమస్యలకు సంబంధించి వ్యాస రచన, వక్తృత్వ పోటీలలో పాల్గొనాలని, తద్వారా వ్యక్తిత్వ వికాసం, సమస్య పరిష్కారం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందించబడి భావి భారత రథ సారథులుగా తయారు కావగలరని తెలిపారు.
Sir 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 sir.
Sunitha madam గారు. ఈరోజు జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ వేటపాలెంలో రెండు వందల మంది విద్యార్థులకు జనరల్ నాలెడ్జ్ టాలెంట్ టెస్ట్ నిర్వహించబడుతుంది. జనరల్ నాలెడ్జి సంబంధించి మెటీరియల్ స్వయంగా తయారు చేసి విద్యార్థులు చేత ప్రిపేర్ చేయించి వాళ్ళు చిన్న వయసు పాఠశాల వయసులోనే పాఠ్య పుస్తకాలనే కాకుండా రాష్ట్ర, దేశ, ప్రపంచ ఈ యొక్క లోక జ్ఞానానికి సంబంధించిన నాలెడ్జి మరియు అదేవిధంగా ప్రస్తుత సమాజంలో సమ సమాజ సమాజంలో సమస్యల గురించి, బర్నింగ్ టాపిక్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకోసం ఆరు నుంచి తొమ్మిదో తరగతి పిల్లల కోసం వాళ్ళల్లో వ్యక్తిత్వ వికాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అదేవిధంగా నాయకత్వ లక్షణాలు ఇవన్నీ పెంపొందించడం కోసం క్రియేటివ్ చిల్డ్రన్స్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్లబ్ ద్వారా క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు, అదేవిధంగా సమకాలీన అంశాలకు సంబంధించి వక్తృత్వ పోటీలు, ఇట్లా అనే ప్రతిభా పోటీలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ పోటీలలో వీరు కానీ పాల్గొన్నట్లయితే మంచి వ్యక్తిత్వ వికాసం సాధించి, నాలెడ్జ్ సాధించి భవిష్యత్తులో భావి భారత రథసారథులుగా తయారయ్యి ఈ దేశానికి, సమాజానికి ఉపయోగపడే ఉత్తమ పౌరులుగా తయారవడం జరుగుతుంది. కనుక మరి దశల వారీగా క్విజ్ పోటీలు, ప్రతిభా పోటీలు, వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు మన పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. పాఠశాల ఆరు వందల మంది పద్దెనిమిది ఆరు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. మరి ఈరోజు రెండు వందల మంది పాల్గొన్నారు. ఇంకా మిగతా విద్యార్థులు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు ఎంత ఉత్సాహంగా అయితే వీళ్ళు పాల్గొన్నారో అంత ఉత్సాహంగా అయితే వాళ్ళు కూడా పాల్గొన్నట్లయితే వారి యొక్క భవిష్యత్తులో రకరకాల ఉద్యోగాలకి, పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతుంటారు. కాబట్టి అలాంటి వాటికి ఇప్పటి నుంచే ఫౌండేషన్ అనేది ఏర్పడి మరి ఈ జనరల్ స్టడీస్ సంబంధించి, కరెంట్ అఫైర్స్ సంబంధించి, అదేవిధంగా స్టేజీ ఫియర్ అనేది పోవటం కూడా జరుగుతుంది. Okay, thank you.